హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to అమ్మ రుచులు. ఈరోజు చాలా ఈజీగా సింపుల్గా వంకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి అరకిలో వంకాయలండి. వీటిని బాగా శుభ్రంగా కడిగి ప్లేట్లో పెట్టుకొని ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని వంకాయలు పాడైపోకుండా ఉండడం కోసం చేస్తున్నానండి. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసి నూనె వేడయిన తర్వాత రెండు ఎండుమిరపకాయల్ని తుంచుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఈ గిన్నెలోకి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత వంకాయ ముక్కలు బాగా మగ్గినాయండి. ఇప్పుడు ఏడెనిమిది చిన్నులపాయ రెబ్బల్ని తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఒక్క హాఫ్ మినిట్ తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకోవాలి. లేకపోతే కారం మాడిపోతుంది. ఒక బాగా కలుపుకొని ఒక one minute one and half minute బాగా కలుపుకొని కొత్తిమీర చల్లుకోవాలి. చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా వచ్చింది. ట్రై చేయండి, ఎలా ఉందో.